ఉన్న ఈ ఫ్లడ్స్ వల్ల మునిగిపోయి బుడమేరు గండి పడడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ మాత్రం టైంలీ వచ్చి పొద్దున్న బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్స్, పులిహోర ప్యాకెట్లు, మధ్యాహ్నం ఫుడ్, ఈ night evening medicines, milk packets, night food అన్నీ కూడా ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ అవి.
పులిహోర అన్నీ సప్లై.
దానివల్ల ఇబ్బంది కొంచెం రిలీఫ్ ఉందండి.
కొంత పర్లేదండి, కొంతవరకు రిలీఫ్ ఉంది.
అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే, ఎవరికీ పాలు అందలేదు, ఫుడ్ అందలేదు, ఏవి అందలేదు అని చెప్పేసని అంటున్నాడు.
అంటే ఆయనకి ఆయనకి అందలేదు అనుకోండి, మేబీ ఆయనకి అందుండవు కానీ మిగతా వాళ్ళందరికీ బాగానే అందాయండి.
రైట్ సార్, ఇది ప్రకృతి, ఇది ప్రకృతి, ఇది ఏదో మనిషి చేసింది కాదు, విధ్వంసం కాదండి. ప్రకృతి చేసిన విలయంలో ఎవరు అది పవర్లో ఉన్నా సరే ఒక స్థాయి వరకే చేయగలరు, కానీ అంతకుమించి అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా ఒక నిమిషంలో తీసి మాయం చేయడానికి ఏ సినిమాలలో మాయలు మంత్రాలు కాదు కదా. అయినా ఎంతో కష్టపడి మొన్న ఆ గండి పూడ్చారండి.
కుదిరితే చెప్పడం మానేసి చేయమనండి ఆయన్ని, అంతేగాని
ఐదేళ్ళు ఆయన నుండి ఏమీ చేయలే. కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం, దాని మెయింటెనెన్స్ కనీసం చూడలే. కట్టలు వీక్ అయి తెగిపోయి.
అంటే మెయిన్ వాటర్ ఇక్కడికి ఈ విధంగా రావడం గల ముఖ్య కారణం ఏంటి చెప్పండి?
జగన్మోహన్ రెడ్డి అండి.
జగన్మోహన్ రెడ్డి అండి ఈ ఐదేళ్ల పాటు ఈ కట్టలవన్నీ ఇక్కడ కానీ మన యామల కుదిరి కట్టలు కానీ కట్టలన్నీ మెయింటైన్ చేయాలండి.
ఆ!
మే వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది. ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి వేసి దాన్ని ఐదేళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఒక్కనాడు ఒక్కది చూడాలి. దానివల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం అయింది. ఆయన ఉన్న ఐదేళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు, చాలా ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయి. ఒక్కనాడు హెలికాప్టర్ల పైన తిరిగాడు కానీ మరి డెబ్బై ఐదేళ్ల వయసులో chandrababu naidu గారు బోర్డులో నిన్న వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ ఫుడ్ అందించారు. కామెంట్ చేయడం అనేది ఈజీ పని, ఖర్చు లేని పని అది విమర్శించడం అన్నది.
ఇది అయోధ్య నగర్ అండి. అయోధ్య నగర్ ఏరియాలో ఇప్పటివరకు మాకు ఇంత వాటర్ ఎప్పుడూ రాలేదు. ఈ బుడమేరు కాలువ కట్ట ఉండటం వల్ల ఆ తూములోంచి వాటర్ రావడం వల్ల అటు ఫ్లో ఓవర్ ఫ్లో ఎక్కువైపోయి ఇటు వచ్చింది. ఇప్పటివరకు ఫుడ్ కానీ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అన్నీ మాకు అన్ని సకాలంలో అందుతున్నాయి. ఏ ప్రాబ్లం అయితే ఇప్పటివరకు లేదు.
ఏమైనా పిల్లలు పాలుకి లేతే భోజనాలకి ఏమైనా ఇబ్బంది పడుతున్నారండి?
అట్లా అయితే ఇప్పటివరకు ఏం లేదు.
అటువంటి ఇబ్బంది ఏమి లేదు.
అట్లా అయితే ఇబ్బంది లేదు,
కాతే మీరు రోజు చేసుకునే పనులకి ఇబ్బంది కలుగుతుంది.
ఇబ్బంది అవుతుంది అంతే.
హ్మ్. అలాగా అంటే ఇంత వాటర్ సడెన్‌గా ఇలా రావడానికి గల ముఖ్య కారణం ఏంటని మీ ఉద్దేశం?
ముఖ్యంగా ఏంటంటే బుడమేరు పొంగడం అండి.
అంటే అది ఎందుకు?
అంటే మా ముప్పై చెరువుల దాకా బుడమేరులో కలిపారంట అవుట్ సైడ్ నుంచి.
ఆ!
ఆ ఫ్లో మొత్తం ఇటు రావడం వల్ల ఇంక ఇటు తన్నింది వాటర్
అంటే బుడమేరు పొంగడానికి గల కారణం ఏంటండి? ఎందువల్ల?
పైనుంచి పైనుంచి వచ్చే వరదల వల్ల అంతే.
పైనుంచి వచ్చేవారు. మరి గతంలోని వాటిని ఏమైనా క్లియర్ చేసి అలాంటివి?
అట్లా అయితే ఏం జరిగిందో మాకు తెలియదు. ఇప్పుడు ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాలు మేము వచ్చేక్కడికి ఈ థర్టీ ఇయర్స్లో ఫస్ట్ టైం ఇంత వాటర్ రావడం.
ఆ! హ్మ్. హ్మ్. అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా! ప్రజల్ని ఎక్కడికక్కడ వదిలేశారు. వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు.
అట్లా అయితే
కనీసం ఆళ్ళ అవసరాలు తీర్చలేదని అంటున్నారు. అందులో ఎంత వాస్తవం ఉంది?
అట్లా అయితే ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు ఇప్పుడు కానీ ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ బాగానే చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఈ రెండు రోజుల్లో మీ దగ్గరికి ఎవలొచ్చారు?
ఫుడ్
తిన్నారా? ఉన్నారా? అని అడగడానికి ఎవలొచ్చారండి?
అన్నారు, అడుగుతున్నారు. లోకల్ లోకల్ లీడర్స్, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ సంబంధించిన కార్యకర్తలు అందరూ వచ్చి అడుగుతున్నారు.
ఆ! హ్మ్.
మార్నింగ్ కొద్దిగా వైసీపీ కార్యకర్తలు ఈరోజు మార్నింగ్ కనబడ్డారు.
హ్మ్. అనిత గారు, వంగలపూడి అనిత గారు ఏమైనా ఇటు ఆ!
నిన్న వచ్చింది ఆవిడ, హోమ్ మినిస్టర్ గారు నిన్న వచ్చారు.
హ్మ్. మీకు ప పిల్లలకి పాలు, భోజనం ఏర్పాట్లు ఎక్కడా ఇబ్బందేం లేదు.
అట్లా ప్రాబ్లం ఏం రాలేదు.
ఓకే. హ్మ్.
నా పేరు కుమారి.
ఏటమ్మా ఇక్కడ గత రెండు, మూడు రోజుల నుంచి కూడా వాతావరణం అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఆ! ఇబ్బందిగా ఉంది.
సో, దీన్ని మీ దీనిపై మీ స్పందనేంటి?
అంటే చాలా ఇదిగా ఉంది. బానే చూస్తున్నారు. ఆహారం, వాటరు, పాలు, బిస్కెట్లు అన్నీ ఇస్తున్నారు.
ఆ!
ఏం లోటు లేకుండా జరుగుతున్నాయి అన్నీ.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి అదే పని మీద తిడతన్నాడు. chandrababu naidu గారు పట్టించుకోలేదు అని అంటున్నాడు.
ఆయన తిడతాడులెండి. ఆయనకేముంది?
హ్మ్. అంటే
ఆయన అసలు సింగనగర్ రానివ్వటమే తప్పు.
ఆ! జగన్‌మో జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళనసల. ఆ!
అంటే ప్రజల్ని పట్టించుకోలేదు.
ఆ!
ప్రజలు ఇష్టానుసారంగా ఇబ్బంది పడుతున్నారు.
పట్టించుకోలేదు. ఆయన తిండి నిద్ర లేకుండా ఆయన అలా చేస్తున్నారు. సేవ చేస్తున్నారాయన.
హ్మ్. అంటే ఇప్పుడు chandrababu naidu గారి వయసెంతండి?
వయసే డెబ్బై నాలుగు చేస్తున్నారు.
ఈ వయసులో ఆయన చేస్తున్న అంటే దాన్ని మీరేదో ఆ!
అది కూడా చేయలేదు ఆయన. అది కూడా ఆయన చేయలేదు.
హ్మ్. అంటే ఇవ్ అసలు ఇంత నీరు ఇక్కడికి ఎందుకొచ్చింది కారణం ఏంటి?
ఆయన వల్లే.
ఎవల వల్ల?
జగన్మోహన్ వల్లే.
ఏ ఎందువల్ల జగన్మోహన్ రెడ్డి వల్ల నీరింత రావడానికి కారణం ఏంటి చెప్పండి?
కారణం ఏంటంటే ఏం పట్టించుకోలేదు. ఆయన ఇది ఆయన చూసుకున్నారు.
ఆ!
ప్రజలనేం పట్టించుకోలే.
హ్మ్. అంటే ఆయన పట్టించుకోకపోవడం వల్ల వాటర్ ఈరోజు ఇక్కడి దాకా వచ్చింది.
వాటర్ వచ్చేసిందండి. అవును.
హ్మ్.
అసలు ఏం బుడమేరు ఎలాగుందో, ఏ ఏరియా ఎలాగుందో, ప్రజలు ఎలాగున్నారో ఏంటో ఏం పట్టించుకోలేదు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు ఆయన ప్రజలు ఆయన ఇదే చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఉండేవాళ్ళు తిన్నారా ఉన్నారా ఏమీ లేదు.
హ్మ్.
ఈయన ఇప్పుడు కూడా chandrababu naidu గారు ఇప్పుడు కూడా అన్నీ కరెక్ట్గా పంపిస్తున్నారు అన్నీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ లోటు లేకుండా జరుగుతుంది అన్నీ.
ఆ! ఆ! హ్మ్.
వచ్చిన దగ్గర నుంచి కూడా మీకు అన్ని వసతులు బాగానే ఉన్నాయమ్మా.
ఆ! బానే.
అంటే ఈ ప్రభుత్వం chandrababu naidu గారి ప్రభుత్వం అంతా మంచిగా, అంటే శానిటైజేషన్ విషయంలో కానీ మెడికల్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా బాగానే చూస్తున్నారమ్మా.
ఆ! మెడికల్స్ అయితే వచ్చాయి గానీ శానిటేషన్ అట్లాంటివి ఏం రాలేదు.
శానిటైజేషన్ అంటే చేయడానికి స్ప్రేయింగ్ ఏం చేస్తున్నారమ్మా?
ఆహా! ఆహా! ఏం చేయలేదు.
ఆ, ఇప్పుడు అంటే భోజనం విషయంలో అన్ని భోజనాలు కానీ మీకు ఇబ్బంది లేకుండా అన్ని బాగానే అన్నీ అందుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఆ! ఇబ్బంది లేకుండా ఉంది ఇప్పుడు వరకు. ఆ! అందుతున్నాయి. ఏ ఇబ్బందేం లేదు.
ఈ నీరు ఒక్కటి క్లియర్ అయిపోతే మీకు ఇబ్బంది ఉండదు, ప్రాబ్లం ఉండదు.
ఆ! ఆ! పాపం.
ఈ రెండు రోజులు బట్టి మీరు ఏమైనా ఇంకేమైనా ఇబ్బంది పడతారా?
వాటరే ఉంది. కరెంటయితే లేదు మరి.
కరెంట్ లేదు అంటే ఈరోజు ఇచ్చారా?
ఆ! కరెంట్ ఈరో నిన్నొచ్చింది కరెంటు.
నిన్న వచ్చింది కరెంట్ అంటే ప- పైపులు పెట్టి లాగిస్తున్నారు.
నిన్నొచ్చింది కరెంట్. ఆ! కరెంటు నీళ్ళు లాగలేదండి. ఇలాగే ఉన్నాయి.
ఆ, అంటే పైపులు పెట్టి లాగిస్తున్నారు అన్నారు.
ఆ! లాగేసి.
ఇప్పుడు వాటర్ వచ్చేది కాదు మాకు. ఆ దగ్గరలో కొద్దిగా లెక్క ఇదయ్యేది. లాక్ దింపినా కానీ ఈ లోన ఏరియా అక్కడే కొద్దిగా వాటర్ నిలబడేది.
అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు కదండీ! మీకు ప్రతిరోజు ఒక నిత్యావసరాలుంటాయి. మెడిసిన్ తెచ్చుకోవడం, పాలు తెచ్చుకోవడం ఇలాంటివన్నీ. అవన్నీ మీకేమన్నా అసౌ అసౌకర్యంగా ఉన్నాయా? లేతే ఇబ్బందేం లేదండి?
పాలు అవి భోజనాలు అన్నీ బాగానే సప్లై
బానే సప్లై చేస్తున్నారు. అంటే వాలంటీర్‌గా వచ్చి సప్లై చేస్తున్నారండి?
బాగా.
హ్మ్. ఏమైనా ప్రభుత్వం వాటర్‌లోనైనా, శానిటేషన్ అయినా కెమికల్స్ అవి జల్లడం అలాంటియేమైనా చేశారండి?
దాకా ఇక్కడ దాకా వచ్చి ఇటు లోతు.
ఉందని చెప్పి ఇటు నుంచి వెళ్ళిపోయాడు దానికి వెళ్ళాడు.
ఆ! ఓకే.
అది
అలాగే ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి అంటున్నారు కదా! ఎ ఎవరిని పట్టించుకోవట్లేదు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఆకలి కూడా తీర్చలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం అని.
కాదండి, ఆయన ఊరక పనికి మాలిన మాటలు మాట్లాడితే ఏం లాభం?
ఆ! హ్మ్.
తినేప్పుడు ఇస్తున్నారు.
అవును.
పొద్దున పూట వచ్చి వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నారు.
హ్మ్.
మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం పొట్లాలు, మంచినీళ్ళు ఇస్తున్నారు.
అవును.
సాయంత్రం ఆరు ఏడింటికి మళ్ళీ ఇస్తున్నారు.
ఆ!
అన్నీ ఇస్తున్నా కానీ తీసుకొని మనం ఇవ్వట్లేదని ఎలాగా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ముందుకెళ్ళామంటే అన్నీ మనం తెచ్చుకోవచ్చు.
అవునండి. ఓకే.
అది మరీ దారుణంగా అంటూ
హ్మ్. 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 అంటే వాళ్ళు చెప్తున్నంత దారుణమైన పరిస్థితయితే లేదు. కొద్దిగా అనుకూలంగానే ఉంది.
అది కాకపోతే వాటర్ నిలబడి ఉన్నందువల్ల కొంచెం మాకు ఇబ్బంది అవుద్ది అని కరెంటు కూడా నిన్న ఇచ్చారు.
ఇబ్బందయితే ఏమీ లేదు. హ్మ్. హ్మ్. ఓకే.
ఆదివారం పొద్దున్న తీసి నిన్న ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఆ రెండు రోజులు కొద్దిగా ఇబ్బంది పడ్డాం.
హ్మ్. హ్మ్.
అది అది ఇంజన్లు వాళ్ళు ఏదో పెట్టారంట.
సరే. స అవును.
అంతకుముందు రోజు చెన్నై రెండు నుండి నీళ్ళు పెద్దగా బాగాలేదు, వాళ్ళు కొద్దిగా లాగుతుంది.
హ్మ్.
దానికి తగ్గట్టు రాత్రి మళ్ళీ వర్షం పడింది.
హ్మ్.
మళ్ళీ ఆ వర్షం పడేటప్పుడు కొద్దిగా వాటర్ పెరిగింది.
ఓకే.
నగర్ అండి, అయోధ్య నగర్ వాటర్ ఫుల్గా నీళ్ళలోకి వచ్చేసింది. ఎప్పుడంటే జగన్ పీరియడ్లో వచ్చిందనే ఆ డ్రైనేజ్ వాళ్ళు కనెక్షన్ ఇచ్చారు. ఇది వాటర్, ఇది ఈ లైన్ డ్రైనేజ్ కనెక్షన్, డ్రైనేజ్ కాలువ కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే అది ఓపెన్లో వదిలేశారు. బుడమేరు కట్టకి కింద వేసింది ఓపెన్లో వదిలేశారు. నాలుగు అడుగులు ఐదు అడుగులు డమ్ములు దించారు, అది ఓపెన్లో వదిలేశారు. ఆ నీళ్ళు మొత్తం ఇట్టే వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, దాన్ని మూసారు. అది
సార్ ఒకటి ఒకటి అడుగుతున్నా, ఈ వాటర్ ఇలా రావడానికి ఇది ఫస్ట్ టైమా లేకుండా ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చిందా? ఇలా రావడానికి కారణం ఏంటి?
ఇది ఇది ఫస్ట్ కారణం. ఆ నీళ్ళు వాళ్ళ పీరియడ్లో ఆ తూములు బంద్ బంద్ చేయలేదు, వాళ్ళు చేయలేదు.
ఎవరి పీరియడ్?
గత ప్రభుత్వం.
ఎవరి పీరియడ్? గత ప్రభుత్వమేనా?
జ జగన్ పీరియడ్లోనే వాళ్ళు చేయలేదండి, వాళ్ళు చేయలేక వదిలేశారు. అది ఎప్పుడు మనకు తెలియకుండానే ఎనిమిది గంటల వాటర్ ఫుల్గా వచ్చేటప్పుడు ఆ పైపులు మూలిగా
జస్ట్ ఏడున్నర నుంచి ప పది నిమిషాల్లోనే మొత్తం వాటర్ అంతా ఇళ్లలోకి వచ్చేసింది.
ఇళ్ళలోకి వచ్చేసింది.
ఇళ్లల్లో సామానం గీమానం తీసుకుంటానే అవకాశం కూడా మాకు లేకుండా పోయింది.
మళ్ళీ
కట్టుబట్టలతో మేము నుంచొని ఉన్నాం.
అమ్మ ఒక ఒక మాట అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా మంది ఇక్కడ ఎవరు పట్టించుకో, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఆకలితో పడి ఉన్నారు, ఎవరు ఎవరికి శానిటైజేషన్ కానీ లేకుంటే భోజనాలు వసతి చేయట్లేదు అని అంటున్నారు. మీరేం చెప్తారు?
లేదండి, అన్ని టైం టు టైం వస్తున్నాయి. పొద్దున్నే పాలు, బిస్కెట్లు అన్నీ పంచుతున్నారు.
ఇది టైం టు టైం
మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చి అందజేస్తున్నారు. వాటర్ కూడా తీసుకొచ్చిస్తున్నారు. పడవల్లో తీసుకొచ్చి అన్నీ ఇస్తున్నారు.
మీకు అంటే
జ్వరాలు ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా అని కనుక్కొని మరీ అన్నీ చేస్తున్నారు మాకు.
మీకు ఇబ్బంది, ఈ వాటర్ పోతే మీకు కొంచెం ఫ్రీ అవుతారు, ఫ్రీ అవుతారు
మాకు ఇబ్బంది ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఈ వాటర్ ఈ వాటర్ పోతే మేము ఫ్రీ అవుతాం మేము.
ఈ.
అంటే.